హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? అయితే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను మీతో నేను. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, కానీ అందులో కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను కదా, సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు ఇబ్బంది అనిపించదు కదా. ఒక్క సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయటం వల్ల నేను చేసే వరకు ఇంకా కొంతమంది వరకు వెళ్ళిద్ది, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇది తొందరగా రీచ్ అయ్యింది. ఇప్పుడు నేను ఎందుకు అడుగుతున్నానంటే మన ఛానల్కి అయితే ఐదు వందల సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, చాలా హ్యాపీగా ఉంది, అంతా మీ సపోర్ట్తోనే. అయితే ఇప్పటి నుంచి కటింగు, స్టిచ్చింగు అన్ని కొలతలు అన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకు కూడా ఎక్కువ రీచ్ అయ్యింది కదా, నేర్చుకోవటానికి కూడా బాగుంటుంది. అయితే ఫస్ట్ బ్లౌజులు చూసారు కదా, ఈరోజు ఆరు బ్లౌజులు కుట్టాను. తర్వాత ఈ బ్లౌజ్ కట్ చేశాను, అవేమో చేతి పనికి పంపించాను. ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఉన్న వాళ్ళు అయితే చేతి పనికి పంపిస్తాను, అర్జెంటుగా ఇచ్చే అయితే నేనే చేసి ఇచ్చేస్తాను.
పని
అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ చూశారు కదా, చంక దగ్గర ముక్కలు పడటం కొంతమందికి ఇష్టం ఉండదు అస్సలు. అలాంటప్పుడు రెండు వైపులా అంచొచ్చిద్ది కదా బ్లౌజ్కి, అప్పుడు ఆ రెండు వైపులా కలిపి హ్యాండ్స్ కట్ చేసుకో.
తర్వాత back part, front part cut చేసుకోవాలి. బొద్దుగా ఉన్న వాళ్ళకైతేనే కొంచెం ఫ్రంట్ పార్ట్ దగ్గర చిన్న ముక్క పడితే, బక్కగా ఉన్న వాళ్ళకైతే అది కూడా పడదు.